Hi hello welcome to twenty four by seven news T V. Ram Charan fans కి పండగే పండగ. ఒక పక్క డైరెక్టర్ శంకర్ తన మార్క్ సినిమాతో రెడీ అవుతుంటే, మరో పక్క నెక్స్ట్ సినిమా కోసం బుచ్చిబాబు రెడీ అయిపోయాడు. అయితే ఇందులో ఫ్యాన్స్కి పండగ ఏంటి అని మీకు డౌట్ వస్తోందా? అయితే వాచ్ this story. ప్రస్తుతం Ram Charan Shankar game changer సినిమాని కంప్లీట్ చేసుకున్నాడు. రీసెంట్గా డైరెక్టర్ శంకర్ ram charan పాత్ర షూటింగ్ కంప్లీట్ అయిపోయిందని క్లారిటీ ఇచ్చేశాడు. అంతేకాదు మరోపక్క శంకర్ భారతీయుడు సినిమా రిలీజ్కి కూడా రెడీ అయిపోయాడు. ఇక ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ బుచ్చిబాబు సినిమా సెట్స్ పైకి ram charan ఎప్పుడెప్పుడు వెళ్తున్నాడా అని వెయిట్ చేస్తున్నారు. ram charan పదహారవ సినిమాగా ఇది తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకి పెద్ది అనే టైటిల్ పెట్టినట్లు సమాచారం తెలుస్తోంది. సినిమా గురించి అనౌన్స్మెంట్ వచ్చినా కూడా ఇంతవరకు ఈ సినిమాపై ఎలాంటి అప్డేట్ రాలేదు. ఇప్పుడు వరుసగా ఈ సినిమా అప్డేట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అయితే సినిమా టైటిల్ మీద వస్తున్న కొత్త పుకార్లపై ఇండైరెక్ట్ క్లారిటీ వచ్చింది. దీంతో షూటింగ్ స్టార్టింగ్ అప్డేట్ కూడా ఇచ్చేయొచ్చు కదా అని సినిమా టీంను అడుగుతున్నారు. ఆర్సీ సిక్స్టీన్ అనేది సినిమా వర్కింగ్ టైటిల్ అని అందరికీ తెలిసిందే. నిజానికి ఈ సినిమాకు పెద్ది అనే టైటిల్ ఖరారు చేశారనే ఇప్పటికీ వార్తలు వచ్చాయి. ఉత్తరాంధ్ర నేపథ్యంలో సాగే ఈ సినిమాకు ఆ టైటిల్ అయితే సూట్ అవుతుందని అన్నారు కూడా. అయితే ఇటీవల ఆ సినిమా పేరు మారుస్తున్నారనే వార్తలు వచ్చాయి. కానీ సినిమా టీం క్లోజ్ వ్యక్తుల నుండి అయితే టైటిల్ మార్పు లేదని క్లారిటీ ఇస్తున్నారు. అంతేకాదు ప్రీ ప్రొడక్షన్ పనులు, క్యాస్టింగ్ పనులు తుది దశకు వచ్చాయని చెప్తున్నారు. ఈ లెక్కన ఈ నెలలోనే షూటింగ్ అప్డేట్ వస్తుందని అంచనా వేస్తున్నారు. చరణ్ సరసన జాన్వీ కపూర్ నటిస్తున్న ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఇస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పాట రికార్డ్ అయిపోయింది అని టాక్. సినిమా కోసం స్పెషల్ సెట్ వేస్తున్నారట. అందులో తొలి షెడ్యూల్ ఉంటుందని చెప్తున్నారు. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో సాగే ఈ సినిమా మొదలైతే ఇంకొన్ని విషయాలు తెలుస్తాయి. గేమ్ చేంజర్ వచ్చే సమయంలో కూడా బుచ్చిబాబు సినిమా గురించి మరికొన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది. ఇక సినిమా ఒక్కసారి స్టార్ట్ అయితే ram charan లుక్ని రివీల్ చేసేందుకు బుచ్చిబాబు ప్లాన్ చేస్తున్నారట. ఈ సినిమా స్టార్ట్ అవ్వడం ఫ్యాన్స్కి పండగనే చెప్పాలి. అది matter. Hi hello welcome to twenty four by seven news T V. Ram Charan fans పండగే పండగ. ఒక పక్క డైరెక్టర్ శంకర్ తన మార్క్ సినిమాతో రెడీ అవుతుంటే, మరో పక్క నెక్స్ట్ సినిమా కోసం బుచ్చిబాబు రెడీ అయిపోయాడు. అయితే ఇందులో ఫ్యాన్స్కి పండగ ఏంటి అని మీకు డౌట్ వస్తోందా? అయితే వాచ్ this story. ప్రస్తుతం Ram Charan Shankar game changer సినిమాని కంప్లీట్ చేసుకున్నాడు. రీసెంట్గా డైరెక్టర్ శంకర్ ram charan పాత్ర షూటింగ్ కంప్లీట్ అయిపోయిందని క్లారిటీ ఇచ్చేశాడు. అంతేకాదు మరోపక్క శంకర్ భారతీయుడు సినిమా రిలీజ్కి కూడా రెడీ అయిపోయాడు. ఇక ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ బుచ్చిబాబు సినిమా సెట్స్ పైకి ram charan ఎప్పుడెప్పుడు వెళ్తున్నాడా అని వెయిట్ చేస్తున్నారు. ram charan పదహారవ సినిమాగా ఇది తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకి పెద్ది అనే టైటిల్ పెట్టినట్లు సమాచారం తెలుస్తోంది.
సినిమా గురించి అనౌన్స్మెంట్ వచ్చినా కూడా ఇంతవరకు ఈ సినిమాపై ఎలాంటి అప్డేట్ రాలేదు. ఇప్పుడు వరుసగా ఈ సినిమా అప్డేట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అయితే సినిమా టైటిల్ మీద వస్తున్న కొత్త పుకార్లపై ఇండైరెక్ట్ క్లారిటీ వచ్చింది. దీంతో షూటింగ్ స్టార్టింగ్ అప్డేట్ కూడా ఇచ్చేయొచ్చు కదా అని సినిమా టీంను అడుగుతున్నారు. ఆర్సీ సిక్స్టీన్ అనేది సినిమా వర్కింగ్ టైటిల్ అని అందరికీ తెలిసిందే. నిజానికి ఈ సినిమాకు పెద్ది అనే టైటిల్ ఖరారు చేశారనే ఇప్పటికీ వార్తలు వచ్చాయి. ఉత్తరాంధ్ర నేపథ్యంలో సాగే ఈ సినిమాకు ఆ టైటిల్ అయితే సూట్ అవుతుందని అన్నారు కూడా. అయితే ఇటీవల ఆ సినిమా పేరు మారుస్తున్నారనే వార్తలు వచ్చాయి. కానీ సినిమా టీం క్లోజ్ వ్యక్తుల నుండి అయితే టైటిల్ మార్పు లేదని క్లారిటీ ఇస్తున్నారు. అంతేకాదు ప్రీ ప్రొడక్షన్ పనులు, క్యాస్టింగ్ పనులు తుది దశకు వచ్చాయని చెప్తున్నారు. ఈ లెక్కన ఈ నెలలోనే షూటింగ్ అప్డేట్ వస్తుందని అంచనా వేస్తున్నారు. చరణ్ సరసన జాన్వీ కపూర్ నటిస్తున్న ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఇస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పాట రికార్డ్ అయిపోయింది అని టాక్. సినిమా కోసం స్పెషల్ సెట్ వేస్తున్నారట. అందులో తొలి షెడ్యూల్ ఉంటుందని చెప్తున్నారు. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో సాగే ఈ సినిమా మొదలైతే ఇంకొన్ని విషయాలు తెలుస్తాయి. గేమ్ చేంజర్ వచ్చే సమయంలో కూడా బుచ్చిబాబు సినిమా గురించి మరికొన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది. ఇక సినిమా ఒక్కసారి స్టార్ట్ అయితే ram charan లుక్ని రివీల్ చేసేందుకు బుచ్చిబాబు ప్లాన్ చేస్తున్నారట. ఈ సినిమా స్టార్ట్ అవ్వడం ఫ్యాన్స్కి పండగనే చెప్పాలి. అది మ్యాటర్.